హాయ్ ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు ఉదయాన్నే మా గార్డెన్లో శంకుపూలు అనేది చాలా పూసినవి. ఇంకా సరే అని చెప్పేసి అందినంత వరకు కోసేసి శివుడికి అలా అమ్మవారికి పెట్టాను. ఇంకా సరే అని చెప్పేసి నాకెందుకో గబుక్కున ఈ చిన్న బొమ్మని వీడియో తీయాలని చూస్తే నన్ను తీయి, నేను స్మైల్ ఇస్తాను అన్నట్టు ఫోజు భలే ఇచ్చింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పక్కనే సోఫా మీద చంపి పడుకొని ఉన్నాడు. ఎందుకు ఈరోజు మాత్రం చాలా డల్లుగా ఉన్నాడు, కంటి చూపు ఎందుకో సరిగా కనపడట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి ఈవినింగ్ హాస్పిటల్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాము. కానీ పెంపుడు కుక్కలకి ఏదన్నా బాగలేకపోతే మనకి చాలా బాధగా ఉంటుంది కదా. ఇంకా సరే ఈరోజు నేను మెనూ చేసింది నేను చూపిస్తున్నాను మీకు. రైసు, చామదుంపల పులుసు. చామ చామదుంపల పులుసుకి మనకి నల్ల పప్పు ఉంటుంది కదా, పెసలు, ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది ప్లెయిన్ పప్పు అన్నమాట. అలాగే పొట్లకాయ పెరుగు పచ్చడి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వంకాయ టమోటా లైట్గా సెమీ గ్రేవీ లాగా చేశానన్నమాట. ఇన్ని వెరైటీలు చేశారని అనుకుంటున్నారా? ఇంకా మా పేరెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి ఇంకా సరే అని చెప్పేసి ఒక రెండు మూడు రెసిపీస్ ఎక్స్ట్రా చేస్తానన్నమాట. ఇంకా పెరుగు పెరుగు కంపల్సరీ కదా మనకి. పెరుగు తర్వాత ఇక కంపల్సరీ మనకి బనానా, లేదంటే కంపల్సరీ మనకేముంటుంది దబ్బకాయ పచ్చడి, లేదంటే నిమ్మకాయ పచ్చడి. ఆంధ్ర వాళ్ళకి ఎక్కువగా గోంగూర అలాగే దబ్బకాయ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటో తెలుసా, నెయ్యి కూడా. చిన్న క్యూట్ బొమ్మ మేము జపాన్ నుంచి తె తెచ్చాము. చాలా క్యూట్గా అందరినీ ఆహ్వానిస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.